Hi friends, welcome to Bhimavaram Saradalu. ఎలా ఉన్నారండి అందరూ? నేను లాస్ట్ టైము ఈ ఛానల్లో తందూరి స్టైల్ చికెన్ ఫ్రైని ట్రై చేశానండి. ఈసారి ఏదైనా కొత్తగా ట్రై చేద్దామని ఆలోచిస్తే మనకి భీమవరంలో ఎంత ఫేమస్ అయిన చిట్టి ముత్యాల బిర్యానీ తయారు చేయాలనిపించింది. ఎవరైనా ఎప్పుడైనా సరే భీమవరం వస్తే ఈ చిట్టి ముత్యాల బిర్యానీ టేస్ట్ చేయకుండా ఎవ్వరు వెళ్ళరండి. అటువంటి చిట్టి ముత్యాల బిర్యానీని ఈరోజు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా కేజీన్నర చికెన్ తీసుకుని దీన్ని శుభ్రంగా వాష్ చేసి దీనిలో కొంచెం పసుపు, ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అలానే కొంచెం లైట్గా ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసి ఒక 1 అవర్ పాటు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ చికెన్ని మీరు ఎంత ఎక్కువసేపు మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే అంత బాగా వస్తుందండి. మీకు కుదిరితే నైటే మ్యాగ్నేట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ చికెన్ మ్యాగ్నేట్ అయ్యేలోపు ఈ బిర్యానీకి అవసరమైన చిట్టుముత్యాల రైస్ని శుభ్రంగా వాష్ చేసి ఒక జల్లెల్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ రైస్లో ఉన్న వాటర్ అంతా కిందకి దిగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ రైస్ని తీసుకుని వెళ్ళి ఎండలో ఒక పొడి క్లాత్ వేసి ఆ క్లాత్పై ఈ రైస్ మొత్తాన్ని పలసగా తీసుకుని రైస్ ఆరబెట్టుకోండి. ఇలా ఆరబెట్టుకోవడం వలన బిర్యానీ ముద్ద అవ్వకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. మీరు ఎప్పుడైనా చిట్టి ముత్యాల బిర్యానీ చేసుకోవాలనుకుంటే రైస్ని మాత్రం ఇలాగే ట్రై చేయండి. నేను ఇక్కడ కేజీన్నర చికెన్కి కేజీ రైస్ని యూజ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనకి ఈ చికెన్ మ్యాగ్నెట్ అయ్యేలోపు ఈ ఆరబెట్టుకున్న బియ్యం కూడా పొడిగా అయిపోతాయి. దీనికి ప్యారలల్గా దీనికి కావాల్సిన మసాలాలు కూడా తయారు చేసేసుకుందాం రండి. ఇప్పుడు మనం ఈ మసాలా పేస్ట్ కోసం 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం జీడిపప్పుని వేసుకుని ఫైన్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ చికెన్ ప్రిపరేషన్ కోసం ఒక గిన్నె తీసుకుని దాంట్లో సరిపడా ఆయిల్ పోసి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని తీసుకుని దీంట్లో వేసి కుక్ చేయండి. 10 నిమిషాల తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని దీంట్లో వేసి కలిపి మూత పెట్టేయండి. నాకు ఈ చికెన్ కుక్ అవ్వడానికి 15 నిమిషాల సమయం పట్టిందండి. ఇప్పుడు మనకి ఈ చికెన్ ఉడికిపోయిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసి బాగా కలిపి మూత పెట్టండి. 10 నిమిషాల తర్వాత మనకు కావాల్సిన చికెన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనకు కావాల్సినట్టుగా బిర్యానీ ప్రిపేర్ చేసేసుకుందాం రండి. ఇప్పుడు మనం ఈ బిర్యానీ ప్రిపరేషన్ కోసం ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఆయిల్ పోసి ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ దీంట్లో వేసుకోండి. నేను ఇక్కడ ఆనియన్స్ పెద్ద ఆనియన్స్ యూస్ చేస్తున్నానండి. ఒక్కొక్క ఆనియన్ 4 కిందగా కట్ చేసి వేస్తున్నాను.
వీటితో పాటు మనం చిన్న ఆనియన్స్ కూడా యూస్ చేయొచ్చు. బట్ ఇక్కడ నాకు ఏంటంటే చిన్న ఆనియన్స్ దొరకలేదండి, అందుకోసం నేను పెద్ద ఆనియన్స్ని యూస్ చేస్తున్నాను. బట్ ఈ బిర్యానీలో ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, దీనివల్ల చాలా టేస్ట్ వస్తుంది. కాబట్టి ఇది అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత దీనిలోకి 2 స్టార్లని, అలానే 4-5 లవంగాలను, వీటితో పాటు యాలకులు, బిర్యానీ ఆకు, కరివేపాకు, కొంచెం దాల్చిన చెక్క, అలానే 4-5 ఎండుమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు వేసి కలుపుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేగే వరకు కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఇది వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి దీన్ని కూడా బాగా కలుపుకోండి. ఈ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి రైస్ ఉంది కదండి, డ్రై చేసిన రైసు, ఆ రైస్ మొత్తాన్ని తీసుకొచ్చి దీంట్లో వేసి హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఎందుకు హై ఫ్లేమ్లో అని చెప్తున్నానంటే, ఇప్పుడు మనం ఈ ఫ్రై చేసే రైసు మనం ఫ్రై చేస్తున్నప్పుడు చిటపట్లాడుతూ ఉండాలండి, అప్పుడే బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. బట్ అలా అని చెప్పి కింద అడుగంటనివ్వకండి. ఇప్పుడు దీనిపై నేను మూత వేసి ఒక 2 నిమిషాలు అలాగే ఉంచుతున్నానండి. బట్ 2 నిమిషాల తర్వాత మధ్య మధ్యలో దీన్ని కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు దీన్ని మీరు మూత తీసి మొత్తాన్ని కలుపుతుంటే కింద నుంచి కీచు కీచుమనే శబ్దం వస్తుందండి. అంటే ఏంటి, మన బియ్యం మొత్తం కూడా మంచిగా డ్రై అయిపోయినట్టు, అంటే క్రిస్పీగా అవుతున్నట్టుగా. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని, అలాగే 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలాని, సరిపడా సాల్ట్ వేసి మంచిగా కలుపుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా వేసి ఇది కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే ఇది కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి, ఇదే పెద్ద ప్రాసెస్. లేదనుకోండి ఇది కిందంతా అడుగు పట్టేస్తే డిఫరెంట్ టేస్ట్కి వచ్చేస్తుంది, మళ్ళీని మన పడ్డ కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ రైస్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఈ మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ని యాడ్ చేద్దాం. ఇప్పుడు ఈ రైస్ క్వాంటిటీకి సరిపడగా గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున దీంట్లో వాటర్ పడుతుందండి. ఇప్పుడు వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం కలుపుకుని మీకు రుచికి సరిపడగా సాల్ట్ అడ్జస్ట్ అయిందో లేదో మరి ఒకసారి చెక్ చేసుకుని దీంట్లో కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాలు అలాగే వదిలేయండి. ఇప్పుడు మూత తీసి మన బిర్యానీ ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని ఇప్పుడు మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు అలాగే వదిలేయండి. ఇప్పుడు మూత తీసి తీయగానే అబ్బా ఏమన్నా స్మెల్ వస్తుందండి. ఈ రైస్ కూడా చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. అంతేనండి, మనకెంతో గుమగుమలాడే భీమవరం స్పెషల్ అయినటువంటి చిట్టి ముత్యాల బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుని దీనికి తోడు ఒక 4-5 ఆనియన్స్ కట్ చేసుకుని కలిపి తింటే ఉంటుందండి. అబ్బబ్బబ్బబ్బబ్బా. ఇది మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. వెళ్ళే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.